వీరు మాట్లాడిన తర్వాత ఇక నేను మాట్లాడాల్సింది ఏమీ లేదు. ఎవరు కూడా మా వారికి అభినందనలు చెప్పడమే మా పని. మహేందర్కి అభినందనలు చెప్పడమే. తెలంగాణ తెలంగాణలో ఊరూరా ఒక భాష ఉంటుంది. ఊరూరా ఒక భాష ఉంటుంది. ఒక భాష ఒక ఊరికి ఒక ఊరికి కొన్ని పోలికలు ఉంటాయి. నేను నిర్మల్లో పనిచేస్తున్నప్పుడు, నేను సబ్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నా, అటెండెంట్ పిలిచాను నేను. పిలిస్తే రాలేదు, చాలాసేపటి దాకా రాలేదు అతను. ఏం చేస్తున్నావు అంటే లెంకుతానా సార్ అన్నాడు. ఈ లెంకుడు అంటే ఏందో నాకు అర్థం కాలే. వెతకడం. అక్కడ నిర్మల్లో లె లెంకుతున్నా అన్నాడు, రికార్డ్ రూమ్లో లెంకుతున్నా సార్ అన్నాడు. అది ఆదిలాబాద్లో నిర్మల్లో నాకు జరిగిన సంఘటన. అట్లా ఇవాళ ఈ తడ పుస్తకం తీ మొన్న తీసుకొచ్చి ఇచ్చాడు. ఇది తీసిన తర్వాత నాకు కొద్దిగా ఈ తడ తగిలింది, గట్టిగానే తగిలింది. ఎందుకంటే నేను గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన కాబట్టి సెవెంటీ పర్సెంట్ నాకు అర్థమైంది మహేందర్, సెవెంటీ పర్సెంట్ అర్థమైంది. నేను తర్వాత కన్ఫర్మ్ చేసుకున్నా, ఇలా ఈర్పెన అని వాడిండు, తర్వాత గోతిష్కం జ్యోతిష్కాన్ని గోతిష్కం అని వాడిండు, తర్వాత ఈర్పెన అంటే తెలుసా అండి చాలామందికి? Right, okay, right. పేన్లు పేన్లు ఈ ఈడుదలను తీసేది, పేన్లను కూడా కాదు అది, ఈడుదలను తీసేది అది ఈర్పెన. సో ఇట్లాంటి భాష చాలా వాడాడు. ఇది చాలా అవసరం. ఎప్పుడో నలిమెల భాస్కర్ తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఊరువాడ, ఎప్పుడో తెలంగాణ ఉద్యమంలో నలిమెల భాస్కర్ గారు ఊరువాడ తెలంగాణ భాష గురించి మాట్లాడుతున్న సందర్భంలో మనందరం చెవులు రిక్కించి విన్నాం. ఇవాళ కట్కూరి మహేందర్ ఒక భాష గురించి మాత్రమే కాదు, తన ఆవేదన, తన జీవితానుభవం ఒక స్పందన రూపంలో తీసుకొచ్చి అక్షరీకరించి మన ముందుంచాడు. దాని పట్ల మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం వరంగల్లో చెప్పుకుంటాం, నేను ఇంకా నా నుండి మా వరకే రాలేదు మనం అన్నప్పుడు కదా ముందడుగని. ఆయన నా నుంచి మా వరకు వచ్చాడు, మనం వరకు కూడా త్వరలోనే వెళ్తాడని నేను అనుకుంటా ఉన్నా. అదే మానవత్వం, మనిషి గురించి ఆలోచించడమే. చాలా సందర్భాల్లో ఒక మాట చెప్తా, అద్దంలో చూసుకుంటే మనకు మనమే కనిపిస్తాం, అర్థం చేసుకుంటే ప్రతి మనిషిలో మనం కనిపిస్తాం. ఆ అర్థం చేసుకునే క్రమంలో ముందుకు నడవాలని కోరుకుంటూ మహేందర్ ఆ దిశలో ఉన్నాడు. అందుకు చేదోడు వాదోడు సోనీ కూడా ఉంది. సో మహేందర్కు ప్రేమతో నన్ను ఇక్కడ దాకా పిలిచినందుకు అభినందనలు తెలియజేస్తూ నాలుగు గంటలకు వచ్చిన మహేందర్ నేను ఇక్కడికి.
Thank you, thank you, thank you sir.
Thank you, అభినందనలు, thank you.